మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి ఏదైనా ఒక కప్పు కొలతతో 2 కప్పుల సజ్జలు అయితే తీసుకుంటున్నాను. అదే కప్పుతోనే 2 కప్పుల రేషన్ బియ్యం అయితే తీసుకుంటున్నా. మీరు ఏ బియ్యమైనా పర్లేదండి. నేనైతే దోశలు, ఇడ్లీలు ఇలాంటి వాటికి అన్నిటికీ రెసిపీస్కి, బ్రేక్ఫాస్ట్ రెసిపీస్కి ఎక్కువ రేషన్ బియ్యమే వాడుతూ ఉంటాను. ఒక కప్పు మినపగుళ్ళు, బద్దపప్పు వేసుకునేటట్టుంటే ఒక కప్పు, 1.5 కప్పు వేసుకోండి. గుళ్ళు వేసుకుంటే ఒక కప్పు సరిపోతుంది. పావు కప్పు పచ్చిశనగపప్పు, 1 టీ స్పూను మెంతులు. ఇప్పుడు వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకొని బాగా కడిగేసుకోవాలి. మనము చలికాలంలో ఈ సజ్జలని యూజ్ చేస్తూ ఉంటే చాలా మంచిది. రొట్టెలు చేసుకొని తినడానికి ఎలాగూ రాదు కాబట్టి, అంటే వచ్చే వాళ్ళకి ఓకే, రాని వాళ్ళు ఇలాగా చాలా రకాల టిఫిన్ రెసిపీస్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. లైక్ ఇడ్లీ, దోశ, ఇలాగా గుంత పొంగనాలు చాలా రెసిపీసే ప్రిపేర్ చేసుకోవచ్చు. అందుకే నేనైతే ఈరోజు ఈ వీడియోలో ఒక రెసిపీ చూపిస్తున్నాను. ఇలా లోతున్న దాంట్లో వేసుకొని నీళ్ళు వేసేసి 1కి 2 సార్లు బాగా చక్కగా కడిగేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఫ్రెష్గా మంచినీళ్ళు వేసుకొని నానబెట్టుకోవాలి. మీకు ఒకటి చెప్తానండి, ఇంట్రెస్ట్ ఉంటే వీడియోస్ని చూడండి, లేదంటే స్వైప్ చేసేయండి, పైకి గెంటేసేయండి. సగమే ఉంది, టైం వేస్ట్ అలాగని బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టద్దు. ఫుల్ వీడియో కావాలంటే స్క్రీన్ పైన ఉంటుంది. పార్ట్ 2 నెక్స్ట్ వీడియోలో చూద్దాము.